అబ్బా, గ్లామర్తో చాలా ఎక్కువ లాగేస్తూ ఉన్నారు బ్యూటీతో.
అబ్బబ్బా, మీరు కూడా క్యూట్నెస్తో చాలా.
బిస్కెట్లు వేస్తున్నారు.
అదిగో చూసారా, మనం మాట్లాడుకుంటే compliments అంటే
Did I say cute to anyone till now? Any anyone till now? Did I call them cute?
Are you complimenting her or are you commenting on the others?
లేదు లేదు,
I'm just saying I'm genuinely, genuine feeling.
What ever. మీరు biscuit అన్నారు కదా, ఇది బిస్కెట్ కదా, it's genuine compliment.
Yeah, she is cute.
కాంప్లిమెంటే అంటే ఒకరికొకరు వేసుకుంటున్నట్టు అనిపించింది.
Okay, okay. So she's not cute, huh? అదే చెప్తున్నారా మీరు?
Am I not cute? ఇప్పుడు నేను గొడవ చేయాలి.
అదే అదే
మీరిద్దరితో మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకోండి, మమ్మల్ని ఎందుకు లాగుతారు మధ్యలో?
ఇద్దరు
ఇలానే చేస్తారు, ర్యాగ్ చేస్తారు అందరూ.
అయ్యో, ఎందుకండి ర్యాక్ చేస్తున్నారు?
ఇంకేంటి బ్రో, అది ఎల్లుండి ప్రోగ్రామ్.
అయ్యో అయ్యో, రోజ్ చేయకండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు.
చాలా ఇన్నసెంట్
అవును కనిపిస్తుంది, ఇది మాత్రం
ఆవిడ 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 ఇస్తున్నారు కాంప్లిమెంట్స్, ఈ లోపే దీని గురించి చాలా గ్యాప్ ఇవ్వచ్చు కదా.
ఇది మా ఇది కాదు, ఇది కాదు, ఇది ఇది కాదు, ఇది నా కాంప్లిమెంట్ కాదు, నాకు అర్థమైపోతుంది. సో చెప్పండి రాశి గారు, ఎలా ఉండబోతుంది మీ క్యారెక్టర్?
ఇలానే.
ఇలానే ఫన్నీగా, క్రాంకీగా?
నో చాలా గర్ల్ నెక్స్ట్ డోర్, కానీ కొంచెం కొన్ని కొన్ని సీన్స్లో she will create problems, కొన్ని కొన్ని సీన్స్లో she the problem, కొన్ని కొన్ని సీన్స్లో చాలా ఫన్ క్యారెక్టర్. అండ్ నా క్యారెక్టర్తో చాలా దగ్గర ఉంటుంది ఈ క్యారెక్టర్.
ఓకే, అవునా?
Yeah yeah fresh చాలా.
qualities matchable అవుతాయి. అవును, ఏమేమి క్వాలిటీస్ మ్యాచబుల్?
యా, అది girl next door quality. She also working and అందరూ అమ్మాయిలకి కొంచెం కొన్ని కొన్ని డౌట్స్ డౌట్స్ ఉంటాయి, అమ్మాయిలకి కొన్ని కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అది చాలా relatable character.
Okay okay. Raj Tarun గారు వినిపిస్తుందా మీకు?
వినపడుతుంది,
ఖచ్చితంగా వినపడుతుందా మీకు?
అంటే లిప్ రీడింగ్ వచ్చండి,
వినపడుతుంది. అది
లిప్ రీడింగ్ వచ్చు.
అవునా?
లిప్ రీడింగ్ వచ్చు.
ఎవరైనా కాల్ చేస్తే ఎట్లా?
కాల్ చేసి
వీడియో కాల్ చేయమంటారా కొంపదీసి?
ఎవరన్నా కాల్ చేస్తే సైలెంట్లో పెట్టి పక్కన పెట్టేస్తారు.
అది నిజంగా అలానే చేస్తారు.
రియల్ గురించి మాట్లాడడం లేదు, రియల్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి. మీకు చెవుడు కదా సినిమాలో, చెవుడు అంట కదా?
అలాంటిదే అలాంటిది
యా యా. అంటే ఈ మధ్య హీరోలందరికీ కొంచెం ఏదైనా డిఫెక్ట్ ఉంటే సూపర్ హిట్ అవుతున్నాయి కదా, అందుకనా లేదంటే ఎట్లా?
కాదు కాదండి, మీరు సినిమా చూస్తే అర్థం అవుద్ది. సినిమాలో బేసిక్గా వాడే డిఫెక్ట్.
వాడికి డిఫెక్ట్, సారీ మీకు డిఫెక్ట్ కాదు, సారీ
అదే క్యారెక్టర్కే కదా, అదే నన్ను కాదు కదా,
వాడనొచ్చు, మీరు అనే క్యారెక్టర్ ప్రాబ్లం లేదు.
క్యారెక్టర్ని కాబట్టి అనొచ్చు. యా, వాడికి డిఫెక్ట్ ఉంది అంతే. ఓకే ఓకే.
వాడే డిఫెక్ట్.
అంటే మనం చూసాం కదా, what movie నానిది, సారీ, ఓకే యా, భలే భలే మగాడు.
భలే భలే మగాడివోయ్.
కానీ ఇలాంటి మూవీస్లో అన్ని మచ్చి మతిమరుపు రావడం.
అంటే it's not movie is not about trope or something. అంటే చూసి మీకు అర్థమవుతుంది that is a part of the story.
Okay okay. Starting నుంచి ఉంటుందా, మధ్యలో ఏమన్నా అయ్యి మీకు చూడొస్తుందా?
అలా సినిమా వచ్చా చూడొచ్చు కదా.
అది చూసి తెలుసుకోవాలి.
కొన్ని డీటెయిల్స్ చెప్పకూడదండి, థియేటర్లో చూస్తే బాగుంటుంది.
అయితే మధ్యలోనే.
యా,
యా, సో ఈ మూవీలో స్పెషల్ మెన్షన్గా చేయాలి అంటే ఏమున్నాయండి డైరెక్టర్ గారు?
స్పెషల్ అంటే చాలా క్యారెక్టర్స్ ఉన్నాయండి. మీకు ఒకటి రెండు లేదా మూడు నాలుగు మహా అయితే అనిపిస్తాయి. ఏదైనా సినిమా చూస్తే ఆ క్యారెక్టర్ గుర్తుంటాయి గుర్తుంటాయి జనరల్గా, ఆ క్యారెక్టర్ బాగుంది.
రిఫరెన్సెస్ అక్కడి నుంచి వచ్చాయి. ఓకే.
ఇందులో మీకు ఏ క్యారెక్టర్ని తలుచుకున్నారే ఈ సినిమా మొత్తంలో ఈ క్యారెక్టర్ బాగుంది కదా అనిపిస్తుంది. అది ప్రతి క్యారెక్టర్కి అప్లై అవుద్ది. మీరు ఏ క్యారెక్టర్నైనా ఆలోచించండి, ఇది చాలా బాగుంది కదా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది స్పెషాలిటీ. చాలా ఒక డజన్ క్యారెక్టర్స్ ఉంటాయి, అన్నింటికీ ఒక ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. ఏది వేస్టెడ్ అనిపించదు, ఆర్గానిక్గా అనిపిస్తుంది, ఏది ఫోర్స్డ్గా కూడా అనిపించదు.
అయితే తప్పకుండా చూడాల్సిందే.
యా.
అండ్ బడ్జెట్ పరంగా చూస్తే ఇదివరకు రోజులు వేరు, ఇప్పుడు వేరు.
యా,
ఇప్పుడు ప్రతిదానికి అండ్ మీడియమ్స్ కూడా మనకు అప్పుడు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్సే ఉండేవి, ఇప్పుడు క్రాఫ్ట్స్ పెరిగాయి, మీడియమ్స్ పెరిగాయి, ప్లాట్ఫామ్స్ పెరిగాయి, different different like O T T, theatre, series like చాలా వచ్చాయి.
Yes, అవును అవును.
సో ఆ ప్యాటర్న్ చూస్తే చాలా ఎవాల్వ్ అయిపోయింది కాబట్టి మీకు ఏ ప్యాటర్న్ ఇష్టం అండ్ దేంట్లో ఎక్కువగా బడ్జెట్ పెట్టడానికి ఇష్టపడతారు?
నాకు ఒకటే ప్యాటర్న్ ఇష్టం, cinema is to be played in the theatres.
That's all, no O T T.
Cinema అంటే థియేటర్లోనే, సెవెంటీ ఎంఎం స్క్రీనే. మన చేత ఏంటంటే బలవంతంగా అలవాటు పడ్డాం ఇప్పుడు ఈ కోవిడ్ టైంలో వాటిలో ఇంట్లో చుట్టూ. ఇంకొకటి కూడా చెప్తా, ఇంట్లో ఓటీటీ వస్తుంది, వంట చేస్తే ఉల్లిపాయలకు వస్తున్నారు, టమాటాలకు వస్తున్నారు, కామెడీ సీన్ వస్తుంది, పాజ్ చేస్తారు, మళ్ళీ టమాటాలకు వస్తారు, మళ్ళీ ప్లే చేస్తారు. And what is movie the movie ఆ మూవీ ఎంజాయ్మెంటే ఉండదు, ఆ సిన్ ఆ డైలాగ్ మొత్తం వినే అంత ఇది ఉండదు.
Okay.
సో కాకపోతే దేని బెనిఫిట్స్ దానికి ఉన్నాయి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళ వెళ్ళలేని వాళ్ళు ఎక్కువ, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ ఉంది, ఇంట్లో ఉండాలి, work from home, whatever it is. అది కూడా it's a kind of boost to small films O T T అనేది.
Yes.
ఎందుకంటే చాలా ఎక్కువ ప్లాట్ఫామ్స్ ఉండటం వల్ల ప్రొడ్యూసర్స్ కూడా చాలా ఎక్కువ ఆపర్చునిటీస్ వచ్చాయి టు షోకేస్ their movies. ఇంతకు ముందులా కాదు, ఇంతకుముందు ఓన్లీ థియేటర్స్లో చేసేవాళ్ళు కదా తర్వాత. కానీ my main మా main aim it's only in the theatre. నాకు ఎప్పుడు సినిమా థియేటర్లో చూడే సెవెంటీ ఎంఎం స్క్రీన్, పెద్ద స్క్రీన్ మీద చూడాలి సినిమా.
మేము అంతే చూస్తాం ఈ మూవీనే అయితే.
ఈ సినిమా మాత్రం అందులోనే చూడాలి.
తప్పకుండా తప్పకుండా. డైరెక్ట్.